రెండవ తారీఖు పుట్టినవారు ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన వారు అవుదురు. ఈ రెండవ తారీఖు పుట్టినవారు ప్రధాన సంఖ్యలలో ఒకటి. ఒకటవ తారీఖు పుట్టినవారు ఒకటి అనే అంకె తండ్రి లాంటిదైతే రెండు అనే అంకె తల్లి లాంటిది. ఈ రెండవ తారీఖు పుట్టిన వారికి అధికారం వస్తుంది. చాలా గౌరవమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. ప్రపంచ పరిస్థితుల్లో వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. రెండవ సంఖ్య అంటే రెండవ తారీఖు పుట్టినవారు ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రయాణం మూలంగా ధనలాభం వస్తుంది. రెండవ తారీఖు పుట్టినవారు సముద్రయానం చేస్తారు. ఈ రెండవ తారీఖు పుట్టిన వారికి ఆకస్మికంగా ప్రమాదాలు జరుగుతాయి. రెండవ తారీఖు పుట్టిన వారికి నీటి గండాలు ఉన్నాయి. పాములు, కుక్కలు మొదలగు వాని వలన భయంకరమైనటువంటి విషయాలు సంభవిస్తాయి. బ్రతికున్నంతకాలం పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు రెండవ తారీఖు పుట్టినవారు. వీరిలో రాజకీయవేత్తలు ఉంటారు, విద్యావంతులు ఉంటారు, అధికారవంతులై ఉంటారు, వైద్యులై ఉంటారు. ఈ రెండవ తారీఖు పుట్టినవారు ఏదొక వృత్తిలో విశేషంగా పేరు సంపాదిస్తారు. వైద్యులుగా ఉండి శస్త్రచికిత్సలు అంటే ఆపరేషన్లు బాగా అద్భుతంగా చేస్తారు, గౌరవాన్ని సంపాదిస్తారు. రెండవ తారీఖు పుట్టిన వారు న్యాయవాదులు అవ్వచ్చు, క్రిమినల్ కేసుల ద్వారా పేరు తెచ్చుకోవచ్చు, రాజకీయవేత్తలు అవ్వచ్చు, మహాపురుషులు అవ్వచ్చు. రెండవ తారీఖు పుట్టినవారు రెండవ తారీఖు పుట్టినవారు శాంతి స్వభావులు. వీరు మంచి స్పీకర్స్ అంటే వాక్చాతుర్యం కలిగిన వారు. పరోపకారం ఉంటుంది రెండవ తారీఖు పుట్టిన వారికి. చిన్నతనంలో విఘ్నాలు ఉంటాయి. పితృమాతృ మారకంలో ఏదో ఒకటి జరుగుద్ది. అంటే రెండవ తారీఖు పుట్టిన వారికి తల్లి కానీ తండ్రి కానీ చనిపోవడం జరుగుతుంది. వీరు సొంతంగా డబ్బు సంపాదిస్తారు. రెండవ తారీఖు పుట్టిన వారు దేవుడితో సమానులు. వీరు విదేశ సంచారం చేస్తారు, ఓడల్లో ప్రయాణం చేస్తారు. ఎక్కువ ఆయుష్ ఉంది వీళ్ళకి. వీళ్ళు కరణాలుగా, మున్సిపులుగా ఉంటారు.